Hello guys, Canada లో వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకుంటారో చూద్దామా. లంచ్ టైంలో మధ్యాహ్నము వాళ్ళ స్టాఫ్కి అంతా పార్టీ అనేసి వచ్చారు. వాళ్ళతో కూడా మేము వచ్చాము చూస్తాము అనేసి. ఇదంతా చూడండి, ఇవంతా ఫుడ్ అనమాట. ఇదే ఫుడ్. <laughs> శాండ్విచ్లు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, తర్వాత కేక్స్, చీజు, కుకీసు, కేకులు, కాఫీ, జ్యూసెస్ ఇవే అనమాట. తినేసి తాగేసి ఆడవాళ్ళాడ బయలుదేరి వెళ్ళిపోతారు. ఒక 3 అవర్స్ 4 అవర్స్ తీసుకుంటారు. ఆ టైంకి మళ్ళీ ఖాళీ చేసేసి అంతా క్లీన్ చేసేసి అంతా గార్బేజ్లో వేసేసి పోతూ ఉంటారనమాట. గార్బేజ్లో వేసి గార్బేజ్ కూడా ఎత్తి పడేసిపోతారు. అట్లా చేసేసిపోతారు అనమాట. అంత గార్బేజ్లో వేసి కవర్లల్లో నీట్గా వేసేసిపోతే మళ్ళీ వాళ్ళు క్లీన్ చేసుకుంటారంట. ఇదిగోండి, ఇవంతా ఇలా ఉంటుంది వాళ్ళ ఫుడ్. మన ఇండియన్ ఫుడ్ లాగా ఉండదు. కెనడా వాళ్ళ ఫుడ్ చూడండి ఈ విధంగా ఉంటుంది. కేక్స్, కుకీసు, జ్యూసెస్, అటుపక్క జ్యూసెస్ ఉన్నాయి చిన్న చిన్న ప్యాకెట్లు. ఆ జ్యూసులు పిల్లలు వాళ్ళు తాగుతూ ఉంటారు. పెద్దవాళ్ళు కావాలంటే వాళ్ళు కూడా తాగొచ్చు. ఇలా ఉంటుంది అనమాట వాళ్ళ ఫుడ్. చూసినారా కెనడా వాళ్ళ ఫుడ్ ఎట్టుంటుందో చూడండి. మన ఇండియా ఫుడ్ మాదిరి రసము, సాంబార్లు, పొరుట్లు అవేం ఉండదు. మన ఇండియా వాళ్ళైతేనే అవన్నీ చేసుకుంటారు. వీళ్ళు తెల్లవాళ్ళు కదా. కాఫీ, ఇది కాఫీ అండి. ఫిల్టర్లో కాఫీ వస్తుంది. మనము కాఫీ డికాషన్ పెట్టుకొని పాలు పోసుకొని షుగర్ వేసుకొని మిక్స్ చేసుకొని తాగొచ్చు. ఇదిగోండి కప్పులు అవంతా అక్కడ ఉంటాయి. ఇవి ఫ్రూట్స్. ఇలా ఉంటుంది వాళ్ళ ఫుడ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మీ ముందు.